గుజరాత్లోని సోమనాథ ఆలయంలో శివలింగం గాలిలో తేలియాడుతూ భక్తులను కనువిందు చేసేది. ఆలయంలోకి అడుగుపెట్టిన భక్తులు సంభ్రమాశ్చర్యాలతో గాలిలో తేలియాడుతున్న ఆ శివలింగాన్ని చూస్తూ మైమర్చిపోయి భక్తితో చేతులెత్తి నమస్కరించేవారు. గజని మహమ్మద్ పదిహేడు సార్లు దండయాత్ర చేసి ఆలయాన్ని దోచుకొని నాశనం చేశాడు. కాబట్టి మొదటిసారి ఈ ఆలయాన్ని ఎవరు ఎప్పుడు నిర్మించారో స్పష్టంగా తెలియదు. కానీ పదకొండు వందల అరవై తొమ్మిదిలో కుమారపాలుడు పునర్నిర్మించాడు. ఒక వస్తువును ఏ ఆధారం లేకుండా గాలిలో నిలబెట్టడానికి ప్రాచీనులు ఎంత కష్టపడ్డారు అనే కంటే ఆనాడు సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంతలా డెవలప్ అయ్యిందో ఒక్కసారి మీరే ఆలోచించండి. అయస్కాంత ధర్మాలు అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది సజాతి ధృవాలు వికర్షించుకోవడం, విజాతి ధృవాలు ఆకర్షించుకోవడం మాత్రమే తెలుసు. ఈ కాస్త తెలుసు కాబట్టే ఓహో, అన్ని వైపుల నుంచి సమానమైన బలంతో మధ్యలో ఉన్న లింగాన్ని లాగే అయస్కాంతాన్ని పెట్టి శివలింగానికి విజాతి ధృవాల్ని లింగం వైపుకి తిప్పేసి ఉంటారు. వెరీ సింపుల్ అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే లెవిట్రాన్ ఆటబొమ్మలో గాలిలో ఉన్న వస్తువు తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది. అలా తిరగడం తప్పనిసరి. కానీ మన పూర్వీకులు ఆ శివలింగాన్ని తిరగకుండా కదలకుండా స్థిరంగా నిలబెట్టారు. దీనికోసం కొన్ని మూలకాలకి ఉన్న డయామాగ్నెటిక్ ప్రాపర్టీని వాడుకున్నారు. వీటి లక్షణం సజాతి విజాతి అనే తేడా లేకుండా అయస్కాంత లక్షణం ఉన్న వస్తువుల్ని దూరం తోసేస్తూ ఉంటాయి. బిస్మత్ అనే డయామాగ్నెటిక్ ఎలిమెంట్ ని వాడి శివలింగాన్ని గాలిలో తిరగకుండా కదలకుండా స్థిరంగా ఉంచగలిగారు. ఎలాంటి ఆధారం లేకుండా దేదీప్యమానంగా వెలుగుతూ గాలిలో స్థిరంగా ఉన్న శివలింగాన్ని చూసి గజనీ మొహమ్మద్ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయి దాన్ని నాశనం చేయలేక మరింత కసితో ఈర్ష్యతో పదిహేడు సార్లు తన ముప్పైవ ఏట నుండి అరవై సంవత్సరాల వరకు దాడులు కొనసాగించాడు. జై సోమనాథ్ అని కామెంట్ చేయండి.